Hello everyone, welcome to మా హాసిని వ్లాగ్. ఈరోజు అయితే మిక్సీ జారు క్లీన్ చేసుకుంటాం రండి. మన చేతికి రుద్దకుండా, ఏ పని లేకుండా, ఏ శ్రమ లేకుండా ఈ వాటర్లో ముంచితే చాలు, తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. ఏ శ్రమ లేకుండా కొత్తటిలాగా మిక్సీ జారు కనిపిస్తుంది. మనమైతే నెలకొకసారి క్లీన్ చేసుకుంటాం దాన్ని. ఇలా వాటర్లో ముంచి చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. నేనైతే ఒక టూ మంత్స్ మిక్సీ జార్ కడగలేదు, ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. అయితే లైవ్లో చూపిస్తున్నాను. మిక్సీ కూడా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, జార్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోయింది చూడండి. మిక్సీ ఇదంతా నల్లగా అయిపోయింది. మిక్సీ జార్ అయితే చూడండి ఎంత నల్లగా, ఇదంతా లోపల బయట అంతా జిడ్డు జిడ్డుగా ఎలా నల్లగా అయిపోయిందో. ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఒక పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, వాటర్లో ముంచితే చాలు, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మనకి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, మన తాగే నీళ్ళు తీసుకోండి. అయితే వాటర్ని వాటర్ తీసుకోండి, ఒక స్టీల్ బౌల్లో అయితే తీసుకోండి. ఒక తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి, మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు ఆ వాటర్ వేడెక్కిన తర్వాత సోప్ పౌడర్ తీసుకోండి. నేనైతే Rin సోప్ పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ సోప్ పౌడర్ ఉంటే అది తీసుకోండి. సోప్ పౌడర్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్లో కలపండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక వన్ స్పూన్ తీసుకోండి. సాల్ట్ ఇలా సాల్ట్ అయితే వన్ స్పూన్ అయితే తీసుకోండి. సాల్ట్ తీసుకొని వేసి ఇలా కలపండి. ఇప్పుడైతే బేకింగ్ సోడా, వంట సోడా, మనం ఇడ్లీకి దోశకి యూజ్ చేస్తాం దాన్ని, ఆ సోడా తీసుకోండి, వేసి ఇలా కలుపుకోండి. ఒక నిమిషం పాటు స్పూన్లో ఇలా కలపండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు నీళ్ళు, ఇప్పుడు వాటర్ అయితే ఇలా పొంగి రావాలి. ఇప్పుడు వంటలకు యూజ్ చేస్తాం దాన్ని, వినగర్ తీసుకోండి. ఈ వంటలకైతే యూజ్ చేస్తాం దాన్ని, ఆ వినగర్ని తీసుకోండి. వినగర్ తీసుకోండి. వినగర్ అయితే ఒక హాఫ్ టంబ్లర్ వేసుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ ఎక్కువగా వేయకూడదు, అయితే పొంగి వచ్చేస్తుంది. కొంచెం కొంచెంగా ఒక హాఫ్ టంబ్లర్ వేసుకోండి. అయితే గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. కొంచెం కొంచెంగా ఒక హాఫ్ టంబ్లర్ వేసుకోండి. వినగర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇలా పొంగి వస్తుంది. గ్యాస్ గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే గ్యాస్ ఒక ఐదు నిమిషాలు వదిలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక పెద్ద బౌల్, ఒక స్టీల్ బౌల్ ఒకటి తీసుకోండి. ఇలా జార్ని ఇలా పెట్టుకోండి, లైన్గా ఇలా రౌండ్గా ఇలా పెట్టుకోండి. జార్ని ఇలా పెట్టుకోండి, మిక్సీ జార్ అయినా ఇలా పెట్టుకోండి.
చూడండి, అయితే ఇలా పెట్టుకోండి. మిక్సీ జార్ అయితే ఇలా పెట్టుకోండి. ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఇలా పెట్టుకోండి. ఒకే పది నిమిషాలు ఉంటే చాలు, ఈ వాటర్లో ముంచితే చాలు, కొత్తటిలాగా తల తల మెరుస్తుంది. మీరే అయితే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఆ వాటర్ వేడి నీళ్ళు ఉంటుందని ఆ వాటర్ని నిదానంగా పోసుకోండి. వేడిగా ఉంటుంది అయితే నిదానంగా పోసుకోండి. చూడండి, మిక్సీ జార్లో ఇలా పోసుకోండి. ఆ పప్పు ఇలా పోసుకోండి, ఆ పప్పు ఇలా పోసుకోండి. చూడండి, తీసి ఇలా పోసుకోండి. వాటర్ అయితే ఇలా పోసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా నానబెట్టుకోండి. చూడండి, ఇలా పోసుకున్న తర్వాత లోపల కొంచెం ఇలా బయట లోపల వాటర్ అయితే ఇలా పోసుకోండి. పోసుకొని ఒక ఐదే ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకోండి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు నానబెట్టాలి. నానిన తర్వాత ఒక పాత చూడండి, ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత ఒక పాత బ్రష్ ఉంటే తీసుకోండి. పాత బ్రష్ ఒకటి తీసుకోండి. చూడండి, ఒక పాత బ్రష్ ఉంటే తీసుకొని మిక్సీ జారులో అయితే చూడండి, బై ఇక్కడ జ ఇక్కడ అయితే ఎక్కువగా మురికి ఉంది చూడండి. ఇలా బ్రష్లో ఇలా రుద్దండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఇదైతే నిదానంగా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దితే మనకి ఎంతటి మురికి ఉందో కూడా వచ్చేస్తుంది. మన చేతికి ఏ శ్రమ ఒత్తిడి లేకుండా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి, ఒక నిమిషం పాటు బయట ఇలా రుద్దుకోవాలి. బ్రష్లో అయితే ఇలా నిదానంగా రుద్దుకోండి. చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడైతే ఈ సైడ్లా కూడా చూపిస్తున్నాను. ఈ సైడ్లా కూడా ఇలా రుద్దండి. లోపల అయితే చూడండి, లోపల కూడా ఇలా రుద్దుకోండి. అయితే బయట కొంచెం లోపల ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న ఒక రెండు జార్లనే రుద్దుకోండి. మనమైతే నెలకు ఒకసారి కడుక్కుంటాం దాన్ని. ఇలా కడిగి చూడండి మీరైతే మనకు వాటర్లో అయితే ఇలా ముంచి ఇలా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని మీరు ట్రై చేసి చూడండి, అయితే బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మిక్సీ కూడా క్లీన్ చేసుకోవాలి. మిక్సీ అయితే కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒక పాత బ్రష్ అయితే తీసుకొని మిక్సీ కూడా ఇలా తీసుకో క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఈ సైడ్లో అంతా చూడండి ఎంత మురికి ఉందో. ఇలా వాటర్లో అద్దుకొని బ్రష్లా ఇట్లా రుద్దండి. చూడండి, వాటర్లో అద్దుకోండి. వాటర్లో ఇదంతా చూడండి ఎంత నల్లగా ఉందో. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. చూడండి, బయట ఈ సైడ్లో అంతా చూడండి ఎంత నల్లగా ఉందో. బ్రష్లో ఇలా అయితే రుద్దండి. ఇలా వాటర్లో అద్ది అద్ది అయితే రుద్దుకోండి.
చూడండి, ఇలా రుద్దుకోండి. సైడ్లో ఉన్న దాంట్లో వాటర్లో చూడండి ఎంత మురికి ఉందో. బ్రష్లో ఇలా చేతిలో ఇలా ఇలా అంటే చాలు. చూడండి ఎంత మురికి ఉందో చూడండి. వాటర్ అయితే ఎంత మురికి ఉందో, మిక్సీ జార్ అయితే అంత నల్లగా అయిపోయింది, జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇప్పుడు సైడ్లో అంతా పెద్ద జార్లో క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు బ్రష్లు అంతా రుద్దుకున్నాను. వాట్ చూడండి, రుద్దుకున్నాను. ఇప్పుడైతే బ్రష్లు అంతా రుద్దుకున్నాను. వాటర్ అయితే చూడండి ఎంత నల్లగా ఉందో. ఓకే, పది నిమిషాలు ఉంటే చాలు, మనకైతే మిక్సీ జార్ అయితే క్లీన్ అయిపోతుంది. వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు మరో బౌల్లో వాటర్ తీసుకోండి, ఒక స్టీల్ బౌల్లో తీసుకోండి. ఇప్పుడు ఇది కడుక్కోండి. చూడండి, కడిగిన తర్వాత ఎంత బాగా కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరే మీరే చూ మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా కనిపిస్తుంది. కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఒకే పది నిమిషాలు ఏమి వాటర్ ఉంటే చాలు, ఈ వాటర్లో ముంచితే చాలు కొత్తటిలాగా కనిపిస్తుంది. ఏం ఒకే పది నిమిషాలు ఉంటే చాలు. చూడండి, ఇప్పుడు ఒక కడుగున తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, తడి లేకుండా తుడుచుకోండి. ఇలా తడి బయట లోపల తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఒక టైము మిక్సీ జార్ని కడిగి చూడండి, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఒకే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మిక్సీ జార్ అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీకైతే వీడియో నచ్చితైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంతటి బాగా కనిపిస్తుందో. అలానే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు.